ఆ సిట్టింగ్ ఎంపీ సీటు చిరిగిపోబోతోందా? ఆయన ఇలాఖాలోని ఎమ్మెల్యేలే రివర్స్ గేరేస్తున్నారా? మరోసారి ఆయనకే ఇస్తే తూచ్ మా వల్ల కాదు, మేం పని చేయబోమని చెప్పేస్తున్నారా? పైగా ఆయన త్వరలోనే పార్టీ మారుతారన్న ప్రచారం ఎందుకు జరుగుతోంది? ఇంతకీ ఎవరా పార్లమెంట్ సభ్యుడు? ఏంటా ఉల్టా story?
ఆదిలాబాద్ ఎంపీ సోయం బాపురావు seat shake అవుతోందా అంటే అవుననే అంటున్నాయట బీజేపీ వర్గాలు. పార్టీ నాయకత్వంతో ఆయన అంటీ ముట్టనట్టు ఉండడంతో పాటు తాజాగా అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన ఎమ్మెల్యేలు ఆయనకు ఏ మేరకు సహకరిస్తారన్న అనుమానాలు కూడా అందుకు కారణమంటున్నారు. ఆదిలాబాద్ లోక్సభ సీటు పరిధిలోని ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్ కు గాను నిర్మల్, ఆదిలాబాద్, ముధోల్, సిర్పూర్ టీ ఇలా నాలుగు నియోజకవర్గాల్లో బీజేపీ అభ్యర్థులు గెలిచారు. బోధ్ బరిలో నిలిచిన సిట్టింగ్ ఎంపీ సోయం బాపురావు ఓడిపోయి రెండో స్థానంతో సరిపెట్టుకున్నారు. నియోజకవర్గం పరిధిలో ఎక్కువ ఎమ్మెల్యే సీట్లను బీజేపీ గెలుచుకోవడంతో ఇప్పుడు ఎంపీ టికెట్కు పోటీ పెరిగిపోయిందట. ఈ పరిస్థితుల్లో బాపురావుకు ఈసారి టికెట్ డౌట్ అన్న ప్రచారం జరుగుతోంది పార్టీ వర్గాల్లో. బీజేపీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ సునీల్ బన్సల్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రేమేందర్ రెడ్డి పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలోని ముఖ్య నాయకులు, జిల్లాల అధ్యక్షులతో ఇటీవల సమావేశమయ్యారు. ఆ మీటింగ్కు హాజరైన ముఖ్య నేతలందరితో Sunil Bansal one to one మాట్లాడి లోక్సభ అభ్యర్థి ఎంపికపై అభిప్రాయాలు తీసుకున్నారట. ఆ సందర్భంగా నలుగురు ఎమ్మెల్యేలతో పాటు మిగతా మూడు నియోజకవర్గాల్లోని ముఖ్య నేతలు సైతం రెండోసారి బాపురావు అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకించినట్టు ప్రచారం జరుగుతోంది. ఈ క్రమంలో కొత్త పేర్లు తెరమీదకొస్తున్నాయి. బోధ్ మాజీ M L A Rathod Bapurao Adilabad M P ticket హామీతోనే BRS నుంచి కమలంగూటికి చేరినట్టు తెలిసింది. ఖానాపూర్లో ఓడిపోయిన రమేష్ రాథోడ్ సైతం ఎంపీ టికెట్ రేస్లో ఉన్నట్టు చెప్పుకుంటున్నారు. అదే సమయంలో ఎంపీ సోయం గతంలో ఆదిలాబాద్ జిల్లా అధ్యక్షుడు పాయల్ శంకర్, రమేష్ రాథోడ్లపై చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు చర్చకొస్తున్నాయట. ఆ ఇద్దరు నేతలే తాను పార్టీ మారుతున్నానని దుష్ప్రచారం చేశారని గతంలో బాహాటంగానే విమర్శించారు సోయం. వాటితో పాటు ఎంపీ లాడ్స్ నిధుల విషయంలో కూడా సోయంపై పార్టీ నేతల్లో అసంతృప్తి ఉంది. వాటిని తానే సొంతానికి వాడుకున్నానని గతంలో ఆయన చేసిన కామెంట్స్తో పార్టీ అధినాయకత్వం కూడా ఇరుకున పడాల్సొచ్చింది. అలాగే పార్టీ కోసం పనిచేస్తున్న వాళ్లకు కాకుండా ఇతరులకు కాంట్రాక్టులిచ్చారని గుర్రుగా ఉన్నారు కొందరు. ఈ క్రమంలోనే ఈసారి ఆయనకు టికెట్ రాకుండా ఒకరిద్దరు తెర వెనుక చక్రం తిప్పుతున్నారన్న ప్రచారం సైతం ఉంది. అలాగే బాపురావు విషయంలో మరో ప్రచారం సైతం ఉంది. ఆయనకు సీఎం రేవంత్ రెడ్డికి సన్నిహితుడిగా పేరుంది. రాష్ట్రంలో అధికార మార్పిడి జరిగిన క్రమంలో సోయం పార్టీ మారతారన్న గుసగుసలు సైతం వినిపిస్తున్నాయట. ఇలా ఏ రకంగా ఏ కోణంలో చూసినా బాపురావుకు మరోసారి టికెట్ డౌటేనని అంతర్గత సంభాషణల్లో మాట్లాడుకుంటున్నారట పార్టీ నేతలు. ఒక ఆసిఫాబాద్ తప్ప మిగతా ఆరు అసెంబ్లీ సెగ్మెంట్స్ పరిధిలో ఈసారి బీజేపీ ఓటింగ్ బాగా పెరిగింది. దీంతో అధిష్టానం సైతం ఆచితూచి నిర్ణయం తీసుకోవచ్చని అంటున్నారు. ఓవైపు వ్యతిరేకత, మరోవైపు ఆదివాసీ సిట్టింగ్ ఎంపీ కాబట్టి మరో ఛాన్స్ ఇవ్వాలన్న ఎంపీ అనుచరుల ఒత్తిళ్లు మధ్య బీజేపీ అధినాయకత్వపు ఆలోచన ఎలా ఉంటుందోనన్న ఆసక్తి పెరుగుతోంది.